Mohammed ప్రవక్త జన్మదినం పురస్కరించుకుని సిద్దిపేట తహరీకే తహవూజ్ సున్నియత్ జామాత్ ఆధ్వర్యంలో శుక్రవారం శాంతి ర్యాలీ నిర్వహించనున్నట్లు ముఫ్తీ కరీముద్దీన్ పటేల్ తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంస్థ సభ్యులతో కలిసి మాట్లాడారు. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా మొహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తామన్నారు. అలాగే ప్రవక్త ప్రవచనాలు ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో ఈ నెల 12న శుక్రవారం సిద్దిపేట కేంద్రంలోని బస్టాండ్ వద్ద ఉన్న మస్జిద్ ఏ ఫిర్దోజ్ నుండి మెదక్ రోడ్డు మీదుగా శాంతి ర్యాలీ చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ ర్యాలీలో సిద్దిపేట పట్టణంతో పాటు పరిసర ప్రాంత ప్రజలు పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో సభ్యులు ముఫ్తీ మిర్జా ఆసిఫ్ బేగ్, హఫీజ్ అబ్దుల్ వాహబ్, హఫీజ్ అజీం ఉల్లాహ్ ఖురేషీ, హఫీజ్ సయ్యద్ షోయబ్ పాల్గొన్నారు.
మిలాదున్ నబీ పండుగ సందర్భంగా సిద్దిపేటలో శుక్రవారం మిలాదున్ నబీ శాంతి ర్యాలీ నిర్వహించబడుతుంది. మహాప్రవక్త మొహమ్మద్ ముస్తఫా జన్మదినమైన మిలాదున్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం పండుగ సందర్భంగా 12 సెప్టెంబర్ శుక్రవారం నాడు మధ్యాహ్నం 2 గంటలకు ఫిర్దోజ్ మసీద్ పాత బస్టాండ్ నుండి ఈద్గా వరకు జులూస్ మొహమ్మదీ ర్యాలీ తెహ్రీక్ తహఫుజే సున్నియత్ ఆధ్వర్యంలో నిర్వహించబడును. పట్టణ మరియు పరిసర ప్రాంతాల ముస్లింలు ఈ ర్యాలీలో తెల్లటి దుస్తులతో ముస్తాబై క్రమశిక్షణతో శాంతియుతంగా మరియు భక్తి శ్రద్ధలతో పాల్గొనాలని మా తెహ్రీక్ తహఫుజే సున్నియత్ తరపున సిద్దిపేట ముస్లిం సోదరులతో మనవి. శుక్రవారం నాడు దానిలో శాంతియుతంగా పాల్గొనాలని మా యొక్క మనవి.
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. వస్సలాతు వస్సలాము అలా రసూలిల్ కరీం. అజీజాన గిరామీ, अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। तमाम शहरियान सिद्दीपेट को इत्तला दी जाती है कि मिलादुन्नबी सल्लल्लाहु अलैहि वसल्लम के ज़िमन में जुलूस मोहम्मदी सल्लल्लाहु अलैहि वसल्लम का इनेकाद इंशाअल्लाह ताला बरोज़ जुमा बतारीख़ 12 सितंबर 2025 मुताबिक 19 रबीउन नूर 1447 हिजरी बवक्त ठीक दोपहर 2:30 बजे 2:30 पर मस्जिद फिरदौस से जुलूस मोहम्मदी तहरीक तहफ़्फ़ुज़ सुन्नियत की निगरानी में निकाला जाएगा और इकबाल मीनार पर इसको इख्तिताम को पहुंचेगा। तो तमाम हज़रात से मेरी पुरखुलूस गुजारिश है।